ఈరోజు మనం ఒక చాలా చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. కొన్ని గొంతులుంటాయి, అవి కేవలం పాటలు పాడవు, మన జ్ఞాపకాలతో మన సంస్కృతితో పెనువేసుకుపోతాయి.
నిజమే.
అలాంటి ఒక అద్భుతమైన గొంతు ఘంటసాల వెంకటేశ్వరరావు గారిది. ఆయన పాటలంటే మనందరికీ ఇష్టమే, కానీ ఆ పాటలు కేవలం వినడానికి మాత్రమేనా? ఆ స్వరాల వెనుక మనకు తెలియని ఒక శాస్త్రం, ఒక తాత్వికత ఏమైనా దాగి ఉందా?
కరెక్ట్. సరిగ్గా ఇదే ప్రశ్నను మన ముందుంచారు డాక్టర్ ఎం పురుషోత్తమాచార్య. ఆయన రాసిన లలిత సంగీత పరిమళం అనే పుస్తకం ఆధారంగా రూపొందించిన ఒక పరిశోధన నివేదిక ఇప్పుడు మన దగ్గరుంది.
అంటే ఈరోజు మనం చేయబోయేదదే అనమాట.
అవును, ఘంటసాల గారి పాటల్లోని లోతుల్ని తవ్వితీయడం.
అంటే ఈ విశ్లేషణలో మనం ఘంటసాల గారిని కేవలం ఒక గొప్ప గాయకుడిగానే కాకుండా ఒక సంగీత శాస్త్రవేత్తగా, బహుశా ఒక తత్వవేత్తగా చూడబోతున్నాం.
ఖచ్చితంగా.
ఇక్కడే నాకు చాలా ఆసక్తిగా అనిపించిన విషయమేంటంటే, ఆయన సంగీతానికి ఆధునిక భౌతిక శాస్త్రానికి, అంటే క్వాంటం ఫిజిక్స్కు మధ్య ఒక సంబంధముందని ఈ నివేదిక చెప్తోంది.
అవును.
వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ మొత్తం వ్యవహారాన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా. అసలు ఘంటసాల గారి గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు ఆయన ప్రావీణ్యం సంపాదించిన లలిత సంగీతం అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి.
అవును, ఇక్కడే చాలామందికి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. లలిత సంగీతం అనగానే లైట్ మ్యూజిక్ అని, అంటే తేలికైన సంగీతమని అనుకుంటారు.
అవును, ఆ పొరపాటు జరుగుతోంది.
కానీ ఈ నివేదిక ప్రకారం అసలు అర్థం అది కాదట కదా?
అస్సలు కాదు. ఇక్కడ లైట్ అనే ఆంగ్ల పదానికి తేలికైనా అని కాదు, వెలుతురు అనే అర్థం తీసుకోవాలి.
ఓ, వెలుతురు.
అవును. సాహిత్యం మీద, సంగీతం మీద కొత్త వెలుగును ప్రసరింపజేసేదే లలిత సంగీతం. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక సంగమం.
సంగమం అంటే?
శాస్త్రీయ సంగీతంలోని గాంభీర్యం, జానపద సంగీతంలోని మట్టి వాసన, నాటక సంగీతంలోని భావుకత, ఈ మూడింటినీ కలిపి సామాన్యులకు కూడా అర్థమయ్యేలా, వాళ్ల హృదయాలకు హత్తుకునేలా అందించడమే లలిత సంగీతం యొక్క లక్ష్యం.
అంటే ఇదొక హైబ్రిడ్ ఫామ్ అన్నమాట. దీనికి మద్రాసు, విజయవాడ రేడియో స్టేషన్లు బాగా ప్రాచుర్యం కల్పించాయని కూడా చదివాను.
అవును. అసలు సంగీతం ఎలా పుట్టిందో మనం ఆలోచిస్తే దాని మూలాలు ప్రకృతిలోనే ఉన్నాయి కదా.
అవును.
ఆదిమానవుడు పక్షుల కూతలను, జలపాతాల శబ్దాలను, గాలి హోరును ఇలాంటివి అనుకరించడం మొదలుపెట్టాడు. ఆ శబ్దాలకు భాష తోడై జానపద గీతాలు పుట్టాయి. వాటిని పండితులు తీసుకొని వ్యాకరణం, నియమాలు జోడించి శాస్త్రీయ సంగీతంగా మలిచారు. లలిత సంగీతం ఏం చేస్తుందంటే ఈ అన్ని మూలాల నుంచి సారవంతమైన అంశాలను తీసుకుని ఒక కొత్త రూపంలో మనకు అందిస్తుంది. ఘంటసాల గారు ఈ ప్రక్రియకు చక్రవర్తి లాంటివారు.
అందుకేనేమో పురుషోత్తమాచార్య గారు ఆయనకు మధుర గాయక సార్వభౌమ అని బిరుదిచ్చారు.
కరెక్ట్.
ఈ బిరుదు వెనుక కేవలం ప్రశంస మాత్రమే కాదు, ఒక లోతైన చారిత్రక పోలిక కూడా ఉంది. ఈ నివేదికలో ఆయనను అన్నమయ్య, త్యాగరాజు, రామదాసు వంటి వాగ్గేయకారులతో పోల్చారు. ఇది కొంచెం కొంచెం పెద్ద పోలికలాగా అనిపించవచ్చు.
పైకి అలా అనిపించినా దాని వెనుక బలమైన కారణముంది. ఉదాహరణకు అన్నమయ్యను తీసుకోండి. ఆయన తన పదకవితలతో వేదాంతంలోని క్లిష్టమైన విషయాలను కూడా సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పారు.
అవును, భక్తిని అందరికీ చేరువ చేశారు.
అదే, భక్తిని పండితుల నుంచి పామరుల వరకు చేర్చారు. ఘంటసాల గారు కూడా తన గానంతో అదే పనిచేశారు. శాస్త్రీయ సంగీతంలోని కఠినమైన సంగతులను, రాగంలోని భావాన్ని తేలికైన పాటల రూపంలో ప్రజల హృదయాల్లోకి తీసుకెళ్లారు.
మరి త్యాగయ్యతో పోలిక సంగతేంటి? త్యాగరాజస్వామిది పూర్తిగా భక్తి మార్గం కదా?
మనం దీన్ని ఒక విస్తృత చిత్రంలో చూడాలి. త్యాగయ్యకు సంగీతమనేది భగవంతుణ్ణి చేరే ఒక మార్గం, ఒక యోగం, ఒక ముక్తి సాధనం.
నాదోపాసన.
సరిగ్గా.
ఆయన తన కీర్తనల ద్వారా నాదోపాసన చేశారు. ఘంటసాలగారు సినిమా పాటలు పాడినా, ప్రైవేట్ గీతాలు పాడినా ఆయనలో అదే శాస్త్రీయ నిష్ఠ, అదే క్రమశిక్షణ కనిపిస్తుంది.
ఆ ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్ అంటారు.
ఎస్. ఆయన విజయనగరంలో పట్రాయని సీతారామశాస్త్రి గారి దగ్గర చాలా కఠినమైన శాస్త్రీయ సంగీత శిక్షణ పొందారు. ఆ పునాదే అదే ఆయన్ని కేవలం ఒక సినీ గాయకుడిగా మిగిల్చలేదు, ఒక సంగీత విద్వాంసుడుగా నిలబెట్టింది.
అందుకే ఆయన పాటల్లో మనకు త్యాగయ్య భక్తి కనిపిస్తుంది.
రామదాసు ఆర్తి వినిపిస్తుంది, అన్నమయ్య లాలిత్యం తాకుతుంది. ఆయన ఆ వాగ్గేయకార పరంపరకు ఆధునిక వారసుడు.
త్యాగయ్య సంగీతాన్ని ముక్తి మార్గంగా చూస్తే ఘంటసాల గారు అదే భక్తిభావాన్ని ఆధునిక శ్రోతలకు అందించారన్నమాట.
అయితే ఈ భావం, ఈ ఎమోషన్ అనేది కేవలం మనసులో కలిగే ఒక ఫీలింగా, లేక దానికేదైనా భౌతికమైన ఆధారముందా?
ఆ.
ఈ నివేదిక ఇక్కడే ఒక సాహసోపేతమైన వాదన చేస్తుంది, దాన్ని నేరుగా సైన్స్తో ముడిపెడుతూ.
అవును, ఇక్కడే ఈ విశ్లేషణ చాలా చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఘంటసాల గారి గానంలోని భావం యొక్క తీవ్రతను, అది శ్రోతపై చూపే ప్రభావాన్ని వివరించడానికి రచయిత క్వాంటం ఫీల్డ్ థియరీని, QFT అనే ఆధునిక భౌతికశాస్త్ర సిద్ధాంతాన్ని ఒక రూపకంగా, ఒక పోలికగా వాడుకున్నారు.
ఒక్క నిమిషం, ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. సంగీతానికి అణుశాస్త్రానికి సంబంధమేమిటి? సంగీతంలోని ప్రకంపనలు క్వాంటం ఫీల్డ్లోని ప్రకంపనలు ఒకటి అని చెప్పడం కొంచెం కొంచెం పెద్దవాదనే కదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ మనం స్పష్టంగా ఉండాలి. ఇది నిరూపించబడిన శాస్త్రీయ వాస్తవం అని రచయిత చెప్పట్లేదు.
ఓకే.
ఆ భావన యొక్క తీవ్రతను అర్థం చేసుకోవడానికి ఇదొక శక్తివంతమైన పోలిక. క్వాంటం సిద్ధాంతం ప్రకారం ఈ విశ్వమంతా ఖాళీ ప్రదేశం కాదు. అదంతా శక్తి క్షేత్రాలతో, ఎనర్జీ ఫీల్డ్స్తో నిండి ఉంది.
రైట్.
మనకు కనిపించే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు వంటి కణాలన్నీ ఆయా క్షేత్రాలలో ఏర్పడే ప్రకంపనలు, వైబ్రేషన్స్ మాత్రమే.
ఓకే, అంటే మనమంతా, మన చుట్టూ ఉన్న ప్రపంచమంతా ప్రాథమికంగా వైబ్రేషన్స్ అన్నమాట.
కరెక్ట్. ఇప్పుడు సంగీతాన్ని కూడా ఇదే కోణంలో చూడండి. నాదం లేదా శబ్దం అనేది ఒక క్షేత్రం అనుకుంటే, స్వరాలు ఆ క్షేత్రంలో పుట్టే ప్రకంపనలు. గాయకుడు ఒక భావాన్ని తన గొంతులో పలికించినప్పుడు ఆ భావోద్వేగం యొక్క శక్తి ఈ స్వరతరంగాల ద్వారా ప్రయాణిస్తుంది. అది శ్రోత యొక్క మెదడును, వారి మానసిక క్షేత్రాన్ని చేరినప్పుడు అక్కడ కూడా ఒక రకమైన ప్రతిస్పందన మొదలవుతుంది. ఈ తక్షణ సంబంధాన్ని వివరించడానికి రచయిత క్వాంటం ఫిజిక్స్లోని ఎంటాంగిల్మెంట్ అనే పదాన్ని ఒక ఉపమానంగా వాడారు.
ఆహా, క్వాంటం ఎంటాంగిల్మెంట్.
అవును, ఎంటాంగిల్మెంట్ అంటే రెండు కణాలు ఎంత దూరంలో ఉన్నా ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉండటం. ఒకటి మారితే రెండోది తక్షణమే మారుతుంది.
ఓ, ఇప్పుడు అర్థమైంది. అంటే ఘంటసాల గారు ఒక భక్తిగీతం పాడినప్పుడు ఆయనలోని ఆర్తి అనే భావం స్వరతరంగాల రూపంలో ప్రయాణించి వింటున్న వారిలో కూడా అదే ఆర్తిని, ప్రశాంతతను తక్షణమే కలిగిస్తుంది.
సరిగా అదే.
ఈ కనెక్షన్ ఎంత వేగంగా, ఎంత బలంగా ఉంటుందంటే అది దాదాపు ఒక భౌతిక శాస్త్ర నియమంలా అనిపిస్తుంది. ఇది కేవలం కళ కాదు, అణుస్థాయిలో జరిగే ఒక శక్తి ప్రసారం అనే పోలిక చెప్పారన్నమాట.
సరిగ్గా అదే. ఇదొక అద్భుతమైన ఆలోచనా విధానం. సంగీతం యొక్క ప్రభావాన్ని ఒక కొత్త కోణంలో చూపిస్తుంది.
సరే, ఈ సిద్ధాంతం లేదా ఈ పోలిక ఆచరణలో ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ నివేదికలో కొన్ని పాటలను ఉదాహరణగా తీసుకుని విశ్లేషించారు. ముందుగా ఏడుకొండల స్వామి ఎక్కడున్నావయ్యా పాట చాలామందికిష్టమైన పాట.
అవును.
దీని వెనుక ఉన్న సంగీత రహస్యమేమిటి?
ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ పాటను సంగీత దర్శకులు శుద్ధధన్యాసి రాగంలో స్వరపరిచారు. ముందుగా ఈ రాగం యొక్క గుణం గురించి మనం తెలుసుకోవాలి.
చెప్పండి.
శుద్ధధన్యాసి రాగం వినగానే మనసులో ఒక రకమైన ఆర్తి, అమాయకత్వం, దైన్యం, శరణాగతి వంటి భావాలు కలుగుతాయి. ఎందుకంటే సప్తస్వరాలలో రీ అంటే రిషభం, ధ అంటే దైవతం. ఈ రెండు స్వరాలు ఈ రాగంలో ఉండవు.
ఓకే.
వాటిని వదిలేయడం వల్ల ఆ రాగానికి ఒక ప్రత్యేకమైన స్వభావం వస్తుంది.
అవును, నేను ఆ పాట విన్నప్పుడు కూడా అదే అనిపించింది. ఏదో తెలియని వేడుకోలు, ఒక ఆర్తి ఆ పాటలో ధ్వనిస్తోంది.
ఇప్పుడు అసలు మ్యాజిక్ ఎక్కడుందో చూడండి. పల్లవిలో తెలియకున్నామయ్యా నీ తీరుతెన్నులు అనే వాక్యం వస్తోంది.
వస్తోంది.
సరిగ్గా తెలియకున్నామయ్యా అనే పదం దగ్గర ఘంటసాల గారు నియమం ప్రకారం ఆ రాగంలో ఉండకూడని రీ స్వరాన్ని చాలా సున్నితంగా కేవలం ఒక్క క్షణం పాటు స్పృశించి వదిలేస్తారు.
అలాగా? వ్యాకరణం ప్రకారం అది తప్పే కదా?
అవును, వ్యాకరణం ప్రకారం అది తప్పు. కాని భావం ప్రకారం అది 100కి 100 పాళ్ళు కరెక్ట్.
అదెలా?
ఒక అమాయకుడైన భక్తుడు స్వామీ, నీ గురించి మాకు తెలియదయ్యా అని అంటున్నాడు.
తెలియక చేసే తప్పును చూపించడానికి సంగీతంలో కూడా నియమం ప్రకారం లేని ఒక స్వరాన్ని తెలియకుండా తాకినట్టుగా చూపించడం, అది ఘంటసాలగారి ప్రతిభ.
అద్భుతం.
ఒక సంగీత విద్వాంసుడు మాత్రమే చేయగల ప్రయోగమిది. శాస్త్రీయ పరిజ్ఞానం లలిత సంగీతాన్ని ఎలా సుసంపన్నం చేస్తోందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదు.
అంటే ఆ ఒక్క చిన్న స్వరప్రయోగంతో పాట యొక్క భావం కొన్ని రెట్లు పెరిగిపోయింది. వావ్! అలాగే నమో వెంకటేశ నమో తిరుమలేశ పాట గురించి కూడా ఒక కథ ఉంది. అది ఈ స్టూడియోలోనే అప్పటికప్పుడు పుట్టిందట.
అవును, ఆ పాట రికార్డింగ్ సమయంలోనే స్వరపరచబడింది. దీనిని ఆరభిరాగంలో కంపోజ్ చేశారు.
ఆరభిరాగం.
ఆరభిరాగం యొక్క స్వభావం భక్తి, పారవశ్యం, విజయం, ఉత్సాహం. అందుకే మనకు త్యాగరాజ కీర్తనల్లో సాధించనే ఓ మనసా వంటివి ఈ రాగంలో కనిపిస్తాయి. ఘంటసాలగారు పాట మొదట్లోనే సాకీలో నమస్తే నమః అని ఎత్తుకోవడంలోనే ఆరభిరాగ స్వరూపాన్ని మన కళ్లముందు నిలబెడతారు.
అవును, ఆ గంభీరత ఉంటుంది.
దానికి తోడు నేపథ్య సంగీతంలో గంటల నాదాన్ని చాలా గిషిక్ట్గా, అంటే చాలా తెలివిగా ఉపయోగించి వినే శ్రోతలను నేరుగా తిరుమల కొండమీద స్వామివారి సన్నిధిలో నిలబెట్టిన అనుభూతిని కలిగిస్తారు.
అంటే రాగాన్ని బట్టి భావాన్ని, భావాన్ని బట్టి రాగాన్ని ఎంచుకోవడంలో ఆయన దిట్ట అనమాట. కేవలం భక్తి పాటలే కాదు, ఆయన తాత్విక గీతాలు కూడా పాడారు. నిజానికి ఒకటి ఆయనే స్వయంగా రాసి స్వరపరిచారు.
అవును.
అదే బహుదూరపు బాటిసారి. దీని వెనుక ఉన్న ప్రేరణ చాలా గంభీరమైనది. అర్ధరాత్రి ఒక శవయాత్రను చూసి ఈ పాట రాశారట.
ఇది ఘంటసాలగారిలోని తాత్వికుణ్ణి మనకు పరిచయం చేసే పాట. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. జీవితం యొక్క అనిత్యత్వం, మరణం, మోక్షం వంటి చాలా బరువైన, గంభీరమైన తాత్విక భావనలను ఒక తేలికైన లలిత గీతంలో ఎలా పలికించారు?
కరెక్ట్.
ఇక్కడ సాహిత్యం చూడండి. బహుదూరపు బాటసారి. ఆ బహుదూరమనేది మరణానికి లేదా మోక్షానికి ఒక ప్రతీక. ఎక్కడికో ఈ పయణం అని ప్రశ్నిస్తూనే ఇక్కడికే ఈ పయణమని ఆయనే జవాబిస్తారు.
ఈ పాటలో నన్నెప్పుడూ ఆశ్చర్యపరిచే విషయం దాని సంగీతం. సాహిత్యం ఇంత వైరాగ్యంతో ఉంటే ట్యూన్ మాత్రం చాలా ప్రశాంతంగా, దాదాపుగా ఒక ఆశాభావంతో ఉంటుంది. ఈ రెండిటి మధ్య ఉన్న వైరుధ్యమేమిటి?
మీరు చాలా కీలకమైన పాయింట్ పట్టుకున్నారు. ఆశ్చర్యమేమిటంటే ఇంత వైరాగ్య భావన ఉన్న పాటకు ఆయన ఎంచుకున్న రాగం కళ్యాణి.
కళ్యాణి.
కళ్యాణి రాగాన్నే అత్యంత శుభప్రదమైన రాగంగా భావిస్తారు. ఏ శుభకార్యమైనా కళ్యాణి రాగంతో ప్రారంభిస్తారు. మరి మరణం గురించిన పాటకు శుభప్రదమైన రాగాన్ని ఎందుకెంచుకున్నారు?
అదే నా ప్రశ్న కూడా.
ఇక్కడే ఆయనలోని అద్వైత చింతన బయటపడుతుంది. ఆయన దృష్టిలో మరణమనేది ఒక అంతం కాదు, అది ఒక శుభ పరిణామం. జీవాత్మ అంటే బాటసారి పరమాత్మలో లీనమయ్యే ఒక గొప్ప ఘట్టం.
నీ దేశమేనంటోయి, నా ఆశలు తీరునోయి అన్నప్పుడు ఆ భావం స్పష్టంగా తెలుస్తుంది.
ఖచ్చితంగా. ఈ పాటలో ఆయన మరణాన్ని చూసి భయపడట్లేదు, దుఃఖించట్లేదు.
దాని ఒక సహజమైన ప్రక్రియగా, ఒక అంతిమ గమ్యంగా చూస్తున్నారు. చిన్న వయసులోనే ఇంత తాత్విక పరిణతి చూపించడం ఆయనలోని సిద్ధుడికి, యోగికి నిదర్శనం.
కాబట్టి వీటన్నింటినీ కలిపి చూస్తే మనకు ఏమర్థమవుతుంది? ఘంటసాల గారిని ఒక లెజెండ్గా నిలబెట్టింది కేవలం ఆయన గాత్ర మాధుర్యం మాత్రమే కాదు.
కాదు.
ఆయన సంగీత పాండిత్యం, తాత్విక చింతన, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన వ్యక్తిత్వం. ఆయన వినమ్రత గురించి చాలా గొప్పగా చెబుతారు.
అవును, అందులో సందేహమే లేదు. కవుల పట్ల, సాహిత్యం పట్ల ఆయనకు అపారమైన గౌరవం ఉండేది. పదం యొక్క అర్థం, దాని భావం పూర్తిగా తెలిసాకే పాడేవారట. ఇక సాంకేతిక విషయానికొస్తే ఆయన గమకాలు ప్రయోగించే తీరు అద్వితీయం.
గమకమంటే ఏమిటో కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. గమకమంటే ఒక స్వరం నుంచి ఇంకో స్వరానికి నేరుగా మెట్లెక్కినట్టు వెళ్లకుండా మధ్యలో స్వరాన్ని సున్నితంగా కంపింపజేస్తూ, ఊపుతూ పలకడం. ఒక స్ట్రెయిట్ లైన్లా కాకుండా ఒక అందమైన వంపుల అనమాట.
ఓకే.
దీనివల్ల పాటకు జీవం, భావమొస్తాయి. చాలామంది గాయకులు గమకాలు వాడతారు, కానీ ఘంటసాలగారి గమకాలలో ఒక ఆర్ద్రత, ఒక తడి ఉంటుంది. ఆయన స్వరాన్ని కంపింపజేసినప్పుడు మన హృదయం కూడా కంపిస్తుంది. అది ఆయన ప్రత్యేకత.
ఆయన గొప్ప స్వరకర్త కూడా. ఏడుకొండల స్వామి పాటలో భక్తులు మెట్లెక్కే శబ్దాలను స్ఫురింపజేయడం, వాద్యాలను పాత్రల్లా ఉపయోగించడం ఆయన సృజనాత్మకతకు నిదర్శనాలు.
నిస్సందేహంగా ఆయనొక సంపూర్ణ సంగీతకారుడు.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ముగింపుకు తీసుకొస్తే ఘంటసాలగారి గానం కేవలం స్వరాల సమాహారం కాదు. అది మన భౌతిక ప్రపంచంలోని ఒత్తిడికి, అశాంతికి ఒక ఉపశమనం.
కరెక్ట్.
అదే సమయంలో మనల్ని పారమార్థిక ప్రపంచంలోని శాంతికి దగ్గర చేసే ఒక ద్వారం.
మీరు చెప్పింది అక్షరాల నిజం. ఉపనిషత్తులు చెప్పే నాద బ్రహ్మం అంటే శబ్దమే దైవం అనే భావన, ఆధునిక భౌతిక శాస్త్రం చెప్పే యూనిఫైడ్ ఫీల్డ్ అంటే అన్ని శక్తులకు మూలమైన ఒకే క్షేత్రం అనే సిద్ధాంతం, ఈ రెండు వేర్వేరు మార్గాల్లో ఒకే సత్యాన్ని చెప్తున్నాయేమో అనిపిస్తుంది. ఘంటసాల గారి సంగీతం విన్నప్పుడు ఆ అనుభూతి మనకు కలుగుతుంది. ఆయన తన గానం ద్వారా భౌతిక ఉనికికి పారమార్థిక సత్యానికి మధ్య ఒక స్వర వారధిని నిర్మించారు.
ఆ వారధి ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
తప్పకుండా.
సూచిస్తుంటే మనకు తెలియకుండా రోజూ మనం మరిన్ని అదృశ్య శక్తులతో, చైతన్య తరంగాలతో అనుసంధానమవుతున్నామో కదా.
బహుశా సంగీతం వినడమనేది కేవలం ఒక వ్యాపకం కాదేమో. అది విశ్వమనే మహాసంగీతంలో మనం కూడా పాలు పంచుకోవడమేమో.
Thank you. Please like, share and subscribe.